నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి కోసం మహా అద్భుతంగా, ఎందుకంటే ఎవరైనా సరే ఒక మంచి చెబుతున్నారు అంటే మనం అక్కడికెళ్ళి ఆ మంచి తెలుసుకోవడానికి మనం ఎంతో ప్రయత్నిస్తామని మీకు అందరికీ తెలుసు. అటు ఉత్తరప్రదేశ్‌లో చెప్పినా, ఇటు కర్ణాటకలో చెప్పినా, ఇప్పుడు ఉత్తరాఖండ్‌లో మంచి కాలజ్ఞానం చెప్పినా మన కోసం మనకి ఏం జరగబోతోంది? మనకి మంచి జరగాలి. మన జీవితంలో మన పంచ ప్రాణాలైనటువంటి మన పిల్లలకి ఆరోగ్యం బావుండాలి. మంచి ఉద్యోగం, వాళ్ళ పిల్లల మ్యారేజ్ అయ్యి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి. ఇటు భర్తకి ఆరోగ్యం బావుండాలి. భర్త ఆర్థిక వృద్ధి బావుండాలి. మన జీవితంలో ఎలాంటి ఆరోగ్యం బాగున్నా, బాగోలేకపోయినా, మన జీవితం ఎలాగెళ్ళిపోయినా సరే వీళ్ళందరి కోసం ఆలోచిస్తూ ఉంటారు చూడండి ఆ శ్రీమూర్తి. నిజంగా చేతులు పెట్టి దండం పెట్టాలి. ఎందుకంటే ఆ తల్లి ఆ వృషభ రాశిలో జన్మించినటువంటి ఆ స్త్రీ ఉందో చూసారు. ఎప్పుడు కూడా తన కుటుంబమే బాగుండాలి. తన కుటుంబం, తన ఆరోగ్యం ఎలాగైపోయినా పర్వాలేదు. నా భర్త ఆరోగ్యం బావుండాలి. నా భర్త ఆర్థిక వృద్ధి బావుండాలి. నా పిల్లల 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 భవిష్యత్తు బావుండాలని ప్రతిరోజు కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూడా భగవంతుడిని ఆరాధిస్తూ, ప్రార్థిస్తూ, తండ్రి నువ్వే ఉన్నా మాకెవరూ లేరు. మా కుటుంబాన్ని చల్లగా చూడు తండ్రి అని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని ఎన్ని మొక్కులు, ఎన్ని మొక్కులు, ఎన్ని మొక్కులు కోరుతుంటాదో తల్లి. మరి మనకి ఈ కాలజ్ఞానం ద్వారా కూడా మనకి చాలా అద్భుతమైనటువంటి విషయాలు తెలియజేయడం జరిగిందండి. అది ఒక్కొక్క పాయింట్‌గా మనం చెప్పుకుంటూ వెళ్దాము. చాలా బావుంటుంది. ఎందుకంటే మనకి అక్టోబర్ నెల నుంచి కూడా వృషభ రాశి వాళ్ళకి మహా అద్భుతంగా ఉండబోతుందని చెప్పినటువంటి కాలజ్ఞానం చిన్న విషయం కాదండి. ఆ విషయాలన్నీ కూడా మన ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాము. ముఖ్యంగా కొన్ని విషయాలు ఏంటంటే మనీ పరంగా చాలా ఇబ్బందులు పడుతుంటామండి. ఆర్థిక విషయాల్లో మనం పడేటువంటి ఇబ్బందులు ఇన్ని అన్నీ కావు. కానీ మనకు అక్టోబర్ నుంచి కూడా ఆర్థికంగా చాలా అభివృద్ధి చెందుతాం. మనం ఏదైతే వ్యాపార రంగంలో ఉన్నామో, లేదంటే కొంచెం ఉద్యోగ అవకాశాల కోసం మనం ప్రయత్నాలు చేస్తున్నాము, లేదంటే మనం ఏదైనా సరే కొత్తగా వ్యాపారం పెడదాం అనుకుంటున్నాము, వీళ్ళందరికీ కూడా ఒక మంచి బూస్ట్ ఇచ్చేటువంటి ఒక అద్భుతమైన వార్తనే చెప్పుకోవాలి. అలాగే మన వృషభ రాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల కోసం కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎవరైతే ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నారో వృషభ రాశి వాళ్ళకి ఇదొక గోల్డెన్ టైం అనే చెప్పుకోవచ్చు అని చెప్తున్నారండి. ఎందుకంటే అక్టోబర్ నెల నుంచి కూడా మీరు మీ ప్రయత్నాలు మీరు మొదలు పెట్టండి. తర్వాత పరమాత్ముడు, ఆ పరమేశ్వరుడు మన పని మొత్తం చాలా ఈజీ చేస్తాడు. మన ప్రతి విషయంలో కూడా విజయం సాధించుకోగలుగుతాము. అలాగే ఉదయం అన్నీ మీరు లేచిన తర్వాత ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారో మీకు అవకాశం ఉంటే, అంటే మీరు లెగండి అని ఖచ్చితంగా చెప్పటం లేదు. చూడండి, మీకు అవకాశం ఉంటే బ్రహ్మముహూర్తంలో లేచి కొంచెం మీ ఇష్టదైవాన్ని మీరు ప్రార్థించడం నేర్చుకోండి.
ఎందుకంటే మనకి బలాన్నొస్తదండి. శక్తొస్తుందండి. నేను ఏదైనా సాధించగలను. ఎందుకంటే మనం ఒక జాబ్‌కెళ్తాం, 2 జాబ్‌లకెళ్తాం, 3 జాబ్‌లు ప్రయత్నిస్తుంటాం, రాదు. అలసిపోతాం. ఛ! నాకు లైఫ్ ఇంతేరా, నా బ్యాడ్ టైమ్ రా, అది ఇది అని చెప్పుకొని తిరుగుతా ఉంటాం. కానీ ప్రయత్నాలు చెయ్యం. కానీ మీరు ఎప్పుడైతే భగవంతుని మీరు ఆరాధిస్తూ మీరు మీ ప్రయత్నాలు మీరు మొదలు పెడుతుంటారో, మొదటి ప్రయత్నం కాదు, రెండో ప్రయత్నం కాదు, మూడో ప్రయత్నం కాదు, 4, 5, 6 ప్రయత్నంలో అయినా సరే మీరు మంచి ఉద్యోగాన్ని సాధించుకోగలుగుతారు. జీవితంలో ఉన్నతటువంటి స్థాయికి మీరు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో కూడా నాకు ఈరోజు బిజినెస్ అనేది నట్టం లేదు. మొదటి రోజు, రెండో రోజు, మూడో వారం, నాలుగో వారం వదలకండి. పట్టుబట్టిన విక్రమార్కుల్లా ప్రయత్నించండి. మీ వ్యాపారం అనేది నోటంట ఆ నోటంట, ఈ నోటంట, ఆ నోటంట, ఈ నోటంట మాట్లాడి, మాట్లాడి, మాట్లాడుకుంటూ మన వ్యాపారం కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుందండి. కానీ కొంచెం టైం పడుతుంది. వృషభ రాశి వాళ్ళు ఏ పని చేసినా సరే మిగతా వాళ్ళ కాదండి, మనకు కొంచెం టైం పడుతుంది. ప్రతి విషయంలో కూడా కొంచెం టైం తీసుకుంటుంది. కానీ విజయం మాత్రం మనల్ని వరించక వరించక తప్పదు. ఎట్టి పరిస్థితుల్లో విజయం వరిస్తుంది. మీ ప్రయత్నం అనేది గట్టిగా మొదలుపెట్టినట్లయితే మాత్రం మీరు జీవితంలోని ఈ పని నాకు అవ్వలేదు అనుకునేదైతే ఉండదు. ప్రతి పనిలో కూడా మీరు విజయం సాధించుకోగలుగుతారు. అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా వస్తాయండి అక్టోబర్ నెల నుంచి కూడా. మాటలు కదలడం కానీ, మనం అనుకున్నటువంటి సంబంధాలు ఇటు అమ్మాయికి అవ్వచ్చు, అబ్బాయికి అవ్వచ్చు. ఇది కూడా ఒక మంచి శుభవార్త కింద మనం చూసుకోవాలి. అలాగే మంచి శుభకార్యాలు ఇంట్లో జరుగుతుంటాయి. బంధువుల ఇంట్లో జరిగిన శుభకార్యాలకు మనం వెళ్ళడం, చిన్ననాటి మిత్రులందరినీ కలుసుకోవడం, బంధువులందరినీ కలుసుకొని చాలా ఆప్యాయతగా, ప్రేమగా, చక్కగా మాట్లాడుకోవడం, ఇవన్నీ కూడా మన జీవితంలోని చాలా అద్భుతంగా జరుగుతాయటండి. అలాగే మన ఆర్థిక వృద్ధి కూడా అంచెలంచెలుగా పెరిగే అవకాశం ఉంటుంది. భూమి కొనుక్కోగలుగుతాం, ఇల్లు కొనుక్కోగలుగుతాం, వాహనం కొనుక్కోగలుగుతాం. అన్నీ కూడా మనం అనుకునే పనులు అన్నీ కూడా సక్సెస్ అనేది సాధించుకోగలుగుతాము. కానీ మన జీవితంలో కొన్ని విషయాల్లో మనం చేసేటువంటి పొరపాట్ల వల్ల కూడా మనం కొన్ని ఇబ్బందులు కొని తెచ్చుకుంటామండి. అదే ఎదుటివారిని గుడ్డిగా నమ్మేయడం. ఎదుటివారిని గుడ్డిగా నమ్మేయడం. అది మన అనుకోవచ్చు, బంధువులు అనుకోవచ్చు, బయట వాళ్ళని అవ్వచ్చు, ఏదైనప్పటికీ కూడా మనం డబ్బు విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ, వేరే ఏ విషయంలో సరే గుడ్డిగా నమ్మడం వల్ల మనకి చాలా సమస్యలు వస్తుంటాయట. అంటే మనం ఎంత కష్టపడినా సరే అవతల వాళ్ళు మన కష్టాన్ని గుర్తించకపోవడం, దీనికి తోడుగా ఎన్నో అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడి మన మనసును నొప్పిస్తూ, బాధిస్తూ మాట్లాడేటటువంటి మాటలతోటి మనం కొంచెం కుంగిపోతామటండి. ఏటి భగవంతుడు నాకు పరీక్ష పెడుతున్నాడా? నేను ఎవరికి ఏ తప్పు చేశాను? నేను ఎవరికి ఎలాంటి తప్పు చేయకపోయినప్పటికీ కూడా ఈ సమస్యలన్నీ నాకే ఎందుకు వస్తున్నాయి అని ఒకానొక క్షణాన్ని చాలా కృంగిపోతామట. అది కూడా భగవంతుడు పెట్టే పరీక్ష.
అందులో కూడా మనం విజయం సాధించి, భగవంతుడు పెట్టినటువంటి పరీక్షలో కూడా మనం నెగ్గి ఆత్మవిశ్వాసంతోటి మనం ముందుకు వెళ్ళి, ఎన్ని కష్టాలు ఓర్చుకుంటామో, ఎన్ని బాధల పంటివింపు మనం పట్టి, మనం ముందుకు కదులుతామో, మన విజయం కూడా అంతే గొప్పగా సాధించుకోగలుగుతాము. ఎవరైతే కష్టాల్ని, బాధల్ని, ఇబ్బందుల్ని ఇవన్నిటిని కూడా తొక్కుకుంటూ ముందుకు వెళ్తారో తర్వాత వృషభ రాశి వాళ్ళ జీవితం అనేది మహా అంటే మహా అద్భుతంగా ఉంటుందటండి. ఎవరైతే ఈ బాధలకు భయపడో, కష్టాలకు భయపడో, లేకపోతే నష్టాలకు భయపడో అక్కడితో ఆగిపోతారో వాళ్ళు ఇంకా, ఇంకా, ఇంకా అట్టడుగు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇవన్నీ కూడా తొక్కుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. మీ జీవితం అనేది మహా అద్భుతంగా ఉండబోతుందని చెప్పి ఎంత అద్భుతంగా చెప్పడం జరుగుతుందండి మన కోసం. ఎందుకంటే ప్రతి విషయం కూడా కళ్ళగట్టినట్టుగా చెప్పడం అనేది మహా అద్భుతంగా మనం చెప్తున్నారు. అలాగే వ్యాపార రంగంలో మహా అద్భుతాలు చూస్తాము. అలాగే కాలం కూడా కలిసొస్తుందండి. మనం చాలామంది వృషభ రాశి వాళ్ళ నోట్లోంచి వచ్చే మాట, నా టైం ఏం బాగోలేదురా, నాది బ్యాడ్ టైం నడుస్తుందిరా, శని నా తల మీద కూర్చున్నాడురా, అసలు ఏవి బాగోలేదురా, ఇలాంటి మాటలు మాట్లాడుతుంటారు. ఇది ఎప్పుడు కూడా మనిషిని నెగెటివ్‌గా తీసుకెళ్ళేటువంటి మాటలటండి. అంటే మనకి ఏదైనా ప్రయత్నిద్దాం అనుకునే సమయంలో మనకి ముందుగా గుర్తొచ్చేది నాకు అవ్వదు. ఇది ఎప్పుడు కూడా ఈ నెగెటివ్ అంతా పక్కన పెట్టేయండి. పాజిటివ్‌గా నేను సాధించగలను. ఎందుకంటే మనకి కాలం అనేది కలిసొస్తుంది. మనకి అక్టోబర్ నెల నుంచి కూడా మన విజయం అనేది అద్భుతంగా సాధించుకోగలుగుతాం. మనకి అక్టోబర్ నెల నుంచి కూడా మన జీవితంలోని మంచి పొజిషన్‌కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇదంతా కూడా కాలజ్ఞానంలో మన కోసం మహా అద్భుతంగా రాశారండి. మన జీవితంలో మంచి రోజులు చూడబోతున్నాము. మన జీవితంలో ప్రేమ విషయంలో, పెళ్లి విషయంలో, కుటుంబ విషయంలో, భార్య, పిల్లలు అంత సంతోషంతోటి, ఎంత సంతోషం మనం ఎప్పుడూ చూడలేదు. ఇన్ని లాభాలు, ఇంత డబ్బు మనం ఎప్పుడూ చూడలేదు. కానీ మన అక్టోబర్ నెల నుంచి కూడా మన జీవితం అనేది మహా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవ్వాలంటే ఆ భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భావన కూడా మనలో ఉండాలి. ఉదయం, సాయంత్రం కూడా భగవంతుని ఎప్పుడు తలుచుకుంటూ, అవకాశం ఉంటే ఇంట్లో దీపధూప నైవేద్యాలు కూడా చేసుకుంటూ, మన భగవంతుని యొక్క నామాన్ని ఎప్పుడు స్మరిస్తూ ఉన్నట్లయితే మన జీవితంలో విజయం కూడా అంతే అద్భుతంగా ముందు ముందు ఉంటుంది. అలాగే మీరు ఎన్నైతే ధైర్యంగా మీరు ఏ నిర్ణయాలైతే తీసుకుంటారో ఆ నిర్ణయాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయటండి. చాలా బావుంటుంది. అదే సమయంలో మనం ముందుగా చెప్పాం. అదే సమయంలో మనం తీసుకున్న నిర్ణయాల్లోని అప్రమత్తత కూడా చాలా అవసరం. మన చుట్టూ నవ్వుతూనే ఉంటారు. వాళ్ళ స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, మన అనుకునే వారు అవ్వచ్చు, అందరూ కూడా. కానీ అందరూ కూడా ఇక్కడ దాకా విషంతో ఉంటారు. అది గమనించు. చూడండి ఎంత అద్భుతంగా చెప్తున్నారు.
ప్రతి నవ్వు వెనకాతల కూడా విషం అనేది దాగి ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు నువ్వు దొరుకుతావా, కాటేద్దామా అన్నట్టుగా ప్రయత్నిస్తుంటారు. నువ్వు ఎప్పుడు నాశనం అయిపోతే చూద్దామా అనుకున్నట్టుగా ఉంటుంటారు. అలాంటి వారిని నువ్వు గుర్తించలేవు. చూడండి ఎంత బాగా చెప్తున్నారు. అలాంటి వారిని నువ్వు జీవితంలో గుర్తించలేవు. వాళ్ళు ఎవరు, ఎలాంటి వారు, అందరూ నా బంధువులే, అందరూ నా స్నేహితులు, అందరూ నా మంచి కోరేవారు అనుకుంటావు. కానీ వాళ్ళు నువ్వు గుర్తించలేవు. కానీ కాలమే వాళ్ళకి సమాధానం చెప్తుంది. చూసండి, భగవంతుని నామాన్ని నువ్వు స్మరించుకుంటూ వెళ్ళిపో. నీ చుట్టూ ఉన్నటువంటి కాలనాగులకి ఆ భగవంతుడే సరైనటువంటి గుణపాఠం చెబుతాడు. ఎందుకంటే నువ్వు గుర్తించలేవు. ఎందుకంటే నిన్ను వెన్నుపోటు పొడిచే వారిని కూడా నువ్వు క్షమించి వదిలేస్తావు. నిన్ను ఇబ్బంది పెట్టిన వారిని కూడా నువ్వు క్షమించి వదిలేస్తావు. నిన్ను బాధ పెట్టే వారిని కూడా క్షమించి వదిలేస్తావు. అది నీ గుణం, అది నీ దాన గుణం అవ్వచ్చు, నీ దయగుణం అవ్వచ్చు. కానీ భగవంతుడు మాత్రం నిన్ను ఇబ్బంది పెట్టేవారిని, నిన్ను బాధ పెట్టేవారిని మాత్రం క్షమించడు. వాళ్ళు వాళ్ళు ఎలాంటి వారైనా సరే, ఎంత వాటి వారినైనా సరే భగవంతుడు వాళ్ళకి ఇచ్చేటువంటి శిక్ష వాళ్ళకి ఇస్తూ ఉంటుంటాడు. కానీ నీ పని నువ్వు భగవంతుని నామాన్ని స్మరించుకుంటూ ధైర్యంగా నువ్వు ముందుకు కదులుకొని పో. నీ పని మీద నువ్వు ధ్యాస పెట్టుకొని నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. తర్వాత నీ విజయాన్ని సాధించుకోగలుగుతావు. జీవితంలో ఉన్నత స్థితికి రాగలుగుతావు. ఈ చుట్టూ ఉన్నటువంటి శత్రువులు అవ్వచ్చు, నరఘోష అవ్వచ్చు, నరపీడలు అవ్వచ్చు, ఇవేవి కూడా నిన్నేమీ చేయలేవు. నీ కుటుంబాన్ని ఏమీ చేయలేవు. ఆ భగవంతుని యొక్క భారం వేసి నీ పని ప్రతీది మొదలు పెట్టుకుంటే నీ జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది. మరీ ముఖ్యంగా పిల్లల విషయంలో, మన పంచప్రాణాలైనటువంటి పిల్లల విషయంలో కూడా, వాళ్ళ ఉద్యోగ విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, అలాగే వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధాల విషయంలో కానీ, చదువు విషయంలో కానీ చాలా అంటే చాలా బాగుంటుందటండి. మన ఆర్థిక వృద్ధి బాగుంటుందట, మన ఆరోగ్యం బాగుంటుందట, ఇంట్లో భార్య ఆరోగ్యం బాగుంటుంది, తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది, ఇటు భర్త యొక్క ఆరోగ్యం బాగుంటుంది. ఇలా కుటుంబం అందరికీ కూడా ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్ళు కూడా మీరు చాలా చల్లగా ఉంటారని చెప్పి మన కాలజ్ఞానంలో రాసుంది. మరీ ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకైతే ఈ అక్టోబర్ నెల నుంచి కూడా ఒక చాలా అద్భుతమైనటువంటి జీవితాన్ని చూస్తారు. ఇటు ధన విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ ఏ లోటు ఉండే అవకాశం ఉండదు. ఎంత అద్భుతంగా చెప్పారు. మనకు కావాల్సినది ఇది కదండి, మనకు కావాల్సింది ఇది కదా, మనకు కావాల్సినటువంటి జాతకం. అందుకే మనం చెప్పే ప్రతి మాటకి కూడా కొన్ని వేల మంది సబ్స్క్రైబర్స్ చేసుకుంటున్నారు. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.